Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చి లైక్ చేసేవాళ్ళు తప్పకుండా హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని ఎపిసోడ్ నెంబర్ 104. మెరుస్తున్న కళ్ళతో రామ్ని చూసి అతని చూపులు మాటి మాటికి టాటూ వైపే వెళ్ళడం చూసి బాగుందా అంది అవని చిన్నగా. ఆ అని రామ్ అనడంతో ఏం బాగుందిరా అంది అవని అదే టోన్తో. టాటూ అన్నాడు రామ్. టాటూ మాత్రమే బాగుందా అని అవని చిన్నగా అడగడంతో ఊహు, టాటూ ఉండే ప్లేస్ ఇంకా బాగుంటుందని అవని టీజ్ చేస్తోందని గుర్తించక ఒక ఫ్లోలో ఆన్సర్ చెబుతూ వెళ్ళాడు రామ్. అంత బాగుంటుందా రాముడు గారు అని అవని నవ్వుతూ టవల్ పైకి లాక్కోవడంతో డిసప్పాయింట్ అవుతూ నవ్వుతున్న అవనిని చూసి తను ఏం మాట్లాడాడో గుర్తు తెచ్చుకొని ఇడియట్ అని అవని నెత్తిన ఒకటేశాడు రామ్. నువ్వురా ఇడియట్ అని రామ్ జుట్టులో చేయి పెట్టి లాగేసి శారీని కట్టుకుంది అవని. డ్రై ఫ్రూట్ లడ్డు ఆర్డర్ వచ్చింది అవి, స్కూల్ ఫంక్షన్కి అంట, పిల్లల కోసం అన్నాడు రామ్. ఎప్పుడు అంది అవని జుట్టు విదిలించి పాపిటిలో కుంకుమ పెట్టుకుంటూ. ఇంకా 3 డేస్ ఉందే అన్నాడు రామ్. ఓకే చెప్పావా అంది అవని. హా అని రామ్ అనడంతో ఓకే, ఈ వీక్ యుఎస్కి ఒక ఆర్డర్ పంపివ్వాలి గుర్తుందా అని జుట్టుకి క్లిప్ పెట్టుకొని రామ్ వెనకే వెళ్ళింది. గుర్తుంది మేడం, నువ్వు స్టెప్స్ చిన్నగా దిగు అని అవని చేతిని పట్టుకున్నాడు రామ్. చట్నీ సాంబారు అస్సలు ఇష్టం లేకుండా తింటున్న కూతురు కోడలు కోసం రోజు పచ్చడి చేయడం శారదా లక్ష్మిల డ్యూటీ అయితే పుల్లగా కారంగా ఉంటున్న పచ్చడితో మామూలుగా తినేదానికంటే 2 ఇడ్లీలు ఎక్కువే తింటూ ఇంట్లో వాళ్ళు చెప్పినట్లు గంటలు గంటలు స్టవ్ దగ్గర ఉండకుండా ఇంట్లో వంట చేసి బయట మిగిలిన పనులు చూసుకునేది అవని. ఇరుగు పొరుగు వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి మాట్లాడిస్తూ నీ కోడలేమన్నా కడుపుతో ఉండే పిల్లలా ఉంటుందా, హుషారుగా గెంతులు వేస్తూ ఆ పని ఈ పని ఎంత చకచకా చేస్తుంది అంది ఒక ఆవిడ. ఓసి నీ కళ్ళల్లో కారం కొట్ట, నీ కళ్ళు నా బిడ్డ మీద పడ్డాయేంటి అని ఆవిడని తిట్టిపోసి లక్ష్మి ఉప్పెత్తుకొనిటురా అంటూ వాళ్ళ ముందే దిష్టి తీయించేసి మెటికలు పటపటా విరిచింది శారద.
దానికి వాళ్ళు మూతి తిప్పి నీకొకటే ఉందిలే కోడలు అని వెళుతుంటే, అవును ఉంది కాబట్టే మీ పాడు కళ్ళు మా మీద పడ్డాయని నోటికి వచ్చిన తిట్లన్నీ తిట్టిపోసింది శారద. అత్తా వాళ్ళు వెళ్ళిపోయారు వదిలే అని అవని అంటుంటే, వాళ్ళని కాదు ముందు నిన్ను అనాలి, మొదట్నుంచి చెబుతూనే ఉన్నాను అలా తిరగద్దు ఇలా తిరగద్దు అని అవనిని కూడా రెండు తిట్టి రామ్ని మరో నాలుగు తిట్టి శాంతపడింది శారద. చిన్ని శివాంష్ని తీసుకురావడం చూసి ఆ టాపిక్ మర్చిపోయింది అవని. లేకుంటే కొత్తగా అత్త మీద అలిగేదేమో. బాలు వెళ్ళిన వర్క్ ఎక్కువ అవడంతో ఓ రెండు మెసేజ్లు చేసి మళ్ళీ తిరిగి వచ్చే వరకు చిన్నీతో మాట్లాడలేదు. ఈ 2 రోజులు కాసేపు అవని వాళ్ళ ఇంట్లో శివాంష్తో గడుపుతూ తన ఎగ్జామ్స్ కోసం బిజీ అయ్యింది చిన్ని. బాలు వచ్చేది మిడ్ నైట్ అవడంతో రామ్ కానీ చిన్ని కానీ వస్తానన్నా ఇద్దరినీ వద్దని చెప్పాడు. మిడ్ నైట్ క్యాబ్ దిగి ఫెయిర్ ఇచ్చిన బాలు క్యాబ్ వెళ్ళగానే అర్ధరాత్రి దెయ్యంలా ఎదురుగా నిలబడి ఉన్న చిన్నీని చూసి నవ్వుతూ, ఏంటే దెయ్యంలా ఇలా నిలబడ్డావు? నేను కాకుండా ఈ టైంలో నిన్నెవరైనా చూసి ఉంటే గుండాగి చచ్చుంటారు అనడంతో, చెత్త జోక్ అని మొహమంతా ముడుచుకొని ఉన్న ఆమెను చూసి బాలు చేతులు చాచడం ఆలస్యం అతని కౌగిట్లో వాలిపోయింది చిన్ని. ఇడియట్, మీ మమ్మీ వాళ్ళు లేస్తారు, వచ్చేసా కదా ఇక వెళ్ళు అని చిన్ని తలపై ముద్దు పెట్టి ఆమెని వదిలాడు బాలు. నేను చదువుకుంటున్నా బాబు, ఇంకా నిద్రపోలేదులే అంది చిన్ని. చదివింది చాల్లే, టైం 1 అవుతోంది, వెళ్ళి నిద్రపో అని బాలు అనడంతో, వాళ్ళ కోసం ఆలోచించి నాతో టైం స్పెండ్ చేయవా, ఇలా దూరంగా ఉంటావా అంది చిన్ని బాలుకి దూరం జరిగి నిలబడి కోపంగా చూస్తూ. మెంటల్ దానా, నీకు పిచ్చి పట్టిందే, ఇలా రోడ్ పై ఇంటి ముందర ఉంటే ఎవరో ఒకరు చూసి వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పి మళ్ళీ నిన్ను ఏదో ఒకటి అనే వరకు ఛాన్స్ ఇవ్వకు అంటున్నా. అంతేకాని నీకు దూరంగా నేను ఉంటానే? ఎవరి కోసం ఆలోచించి నీకు దూరంగా ఉండను, సరేనా అని బాలు అనడంతో, ఎగ్జామ్స్ రాసి సీట్ వచ్చాక కూడా ఇదే మాటపై నిలబడు అని వెనక్కి తిరిగి పరిగెడుతూ వెళ్ళిపోయింది చిన్ని. ఆమె మాటలు అర్థమయ్యి భారంగా ఇంటికి వెళ్ళాడు బాలు. సీట్ ఇక్కడ వస్తే పర్లేదు, ఇంకెక్కడైనా వస్తే ఎలా? 3 ఏళ్లు తను అక్కడే చదువుకోవాలి అనుకోగానే బెడ్ పై వాలిన బాలుకి నిద్ర పట్టలేదు.
3 ఏళ్లు దానికి దూరంగా ఉండడం మన వలన కాదు. ఏదో ఒకటి చేద్దామనుకుంటూ కష్టంగా నిద్రలోకి జారుకున్నాడు బాలు. మూడో నెల చివర్లో అవనిని స్కాన్ కి తీసుకెళ్లాడు రామ్. స్కాన్ లో కనిపిస్తున్న సరిగ్గా రూపం కూడా రాని తమ ప్రతిరూపాన్ని చూసుకుని ఇద్దరి కళ్ళల్లో తడి చేరాయి. స్కాన్ తో పాటు కొన్ని టెస్టులు కూడా చేశాక అన్నీ బాగున్నాయని, ప్రాబ్లం ఏం లేదని, అవని హెల్త్ కూడా బాగుందని, తనకి ఏం తినాలని ఉన్నా తినమని డాక్టర్ చెప్పడంతో సరే అని డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ తీసుకొని తమ డౌట్స్ క్లారిఫై చేసుకొని ఇద్దరూ ఇంటికి చేరారు. డాక్టర్ చెప్పింది మొత్తం ఇంట్లో చెప్పి వరండాలో కూర్చొని పనిచేస్తున్న అవనిని చూశాడు రామ్. డాక్టర్ చెప్పిందని కాదు కానీ ఎలాంటి వాంతులు, నీరసం లేకుండా ముందు కన్నా ప్రెగ్నెంట్ అప్పటి నుంచి మరింతగా యాక్టివ్ అయ్యింది అవని. మార్నింగ్ నిద్ర లేవడానికి మాత్రమే లేజినెస్ చూపిస్తుంది కానీ నిద్ర లేచాక తిరిగి పనుకునే వరకు ఫుల్గా యాక్టివ్గా ఉంటోంది. ఫ్రూట్స్ కట్ చేసి అవని చేతిలో పెట్టాడు రామ్. తను చేస్తున్న పని రామ్ చేయడం చూసి తను తింటూ తిరిగి ఆపిల్ రామ్ నోట్లో పెట్టింది అవని. ఆమె చేతిలో ఉన్న పీస్ తింటూ అవి నీకేనే, నాకు కాదు అన్నాడు రామ్. కాసేపు రామ్తో మాట్లాడి ఒక బాక్స్లో 2 లడ్డూలు, 2 సున్నుండలు వేసుకొని శివ్ దగ్గరకు వెళ్తున్నా నేనత్తా, అమ్మ అడిగితే చెప్పు అంది అవని. సరేలే జాగ్రత్త, చిన్నగా వెళ్ళు అన్నాడు రామ్. ఈ రామ్ రోజూ ఈ మాట చెబుతూనే ఉంటాడు అని చిన్ని దగ్గరకు వెళ్ళింది అవని. చిన్ని చదువులో మునిగి ఉండడం చూసి ఏంటి చిన్ని, ఇంటి సైడ్ వచ్చేది లేదు అంది అవని. రా వదినా కూర్చో అని సోఫా చూపిస్తూ. అంతలో శివ్ చిన్నగా నడుస్తూ వచ్చి అవని చేతిలో ఉన్న బాక్స్ పట్టుకోవడం చూసి రోజూ వీడికి ఇలా ఏదో ఒకటి తెచ్చి బాగా అలవాటు చేశావు వదినా అంది చిన్ని. ఏదో నా ప్రేమ చిన్ని అని బాక్స్ ఓపెన్ చేయగానే అందులో ఉన్న సున్నుండ తీసుకొని నోట్లో పెట్టుకున్నాడు శివాంశ్. అవని వచ్చావా? హాస్పిటల్లో ఏం చెప్పారు అని అడుగుతూ వాణి రావడంతో ఏం చెప్పారు వదినా? స్కాను, బ్లడ్ టెస్ట్లు చేశారా? రిపోర్ట్స్ ఏమని వచ్చాయి? బేబీని చూసారా మీరు అంది చిన్ని వెంట వెంటనే అడుగుతూ. హా చిన్ని, అన్నీ అయ్యాయి. బేబీ కూడా బాగుంది. నేను కూడా బాగున్నా. మీ అన్నయ్య అతి జాగ్రత్తతో చెప్పిందే చెబుతున్నాడు అంది అవని నవ్వుతూ. అతి జాగ్రత్త కాదు వదినా, అది భయం. ఈ టైంలో చిన్న విషయంలో కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. అలాంటిది అన్నయ్య అలా ఉండడంలో తప్పులేదులే అంది చిన్ని.
ఏమో చిన్ని, మీ అన్నయ్య ప్రేమ చూస్తుంటే భయంగా ఉంది. ఈ డెలివరీ అప్పుడు ఏం జరుగుతుందో అని భయం. నేనంటే ప్రాణం పెట్టుకునే రామ్ నాకేదన్నా జరిగితే ఎలా ఉంటాడన్న భయం లోలోపలే నన్ను చాలా బాధ పెడుతోంది అంది అవని. అవని, ఈ టైంలో అలాంటి మాటలేంటమ్మా అంది వాణి కోపంగా అరుస్తూ. ఇంకా ఏ కాలంలో ఉన్నావు వదినా? ఈ టైంలో డెలివరీలన్నీ చాలా ఈజీగా అయిపోతున్నాయి. ఎవరికో ఒకరికి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి తప్ప డెలివరీస్లో ఎవరికీ ఏం కాలేదు. నువ్విలా భయపడితే రామన్నయ్య నిన్ను చూసి ఇంకా బాధపడతాడు. నీ భయం చూసి ఈ బేబీతోనే నీకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ కూడా చేయించేస్తాడు అని చిన్ని అనడంతో, చిన్ని, మీ అన్నయ్యేమి అలాంటి వాడు కాదు. మీ అన్నయ్యే నా బలం అంది అవని. అయినో వదినా, మనం ప్రేమించిన వాళ్ళు మన బలం అవుతారు. మనం మాత్రం వాళ్ళకి బలహీనత అయిపోతాము. ఎంతలా అంటే మన ఇంట్లో వాళ్ళే మనల్ని బాధ పెడతారని మనకి దూరంగా ఉండేంతలా అంది చిన్ని ఎటో చూస్తూ. తనకి తెలుసు ముందులా బాలు ఉండడం లేదని. కానీ వాణి ఉండడంతో నోరు తెరవకుండా కూర్చుంది అవని. చిన్ని అంది అవని చిన్ని భుజంపై చేయి వేసి. దాంతో చిన్ని అవనిని చూసి ఒక స్మైల్ ఇచ్చింది. నేరుగా అనకపోయినా కూతురు అనింది తనని అని అర్థమయ్యి కోపం బాధ వాణిలో. కూతురుపై బాలు కేరింగ్ చూశాక భద్రాచలం నుంచి వచ్చాక కూడా పాజిటివ్గా ఉన్న వాణి చెప్పుడు మాటలు విని కూతురిని బాధ పెడుతూ తన దృష్టిలో నెగిటివ్గా కనిపిస్తోందని మరిచిపోయింది. నీ ఇంట్లో నీ మాటకి విలువ ఇంతేనా? నీ మాటలు చెల్లవా? సంవత్సరాల తరబడి మీ ఆయన రాకపోయినా ఆయనకిచ్చిన మాట కోసం నువ్వు నీ బాధ్యతలన్నీ నెరవేర్చావు. నీ పిల్లలను పెంచావు. వాళ్ళు నీ కోసం నీ నిర్ణయంని ఒప్పుకోరా అని తల్లి మాటలు అన్న మాటలు తన చెవిలో జోరీగలా తిరుగుతుంటే చిన్ని బాధ వాణి కళ్ళకు కనిపించడం మానేసింది. వాణి అక్కడ నుంచి వెళ్ళిపోతుంటే బాధగా వాణి వెళ్ళిన వైపే చూస్తుండిపోయింది చిన్ని. చిన్ని అని అవని చిన్ని వీపుపై చేయి వేయడంతో, అమ్మ ఎందుకు అలా మారిపోయింది వదినా? చిన్నప్పుడు నన్ను ఎంత బాగా చూసుకునేది. నేను అన్నయ్య ఏమడిగినా కాదనకుండా తీసిచ్చేది. మా కోసం అప్పుడప్పుడు నానమ్మ వాళ్ళు బాబాయ్ వాళ్ళు ఫోన్లు చేస్తూ వస్తూ పోతూ ఉండేవాళ్ళు. ఇక్కడ నుండి గంటసేపు ప్రయాణించే దూరంలో ఉన్న అమ్మ వాళ్ళ అన్న వదిన వాళ్ళు మాత్రం ఎవ్వరూ మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కాదు.
అవన్నీ మర్చిపోయి అమ్మ వాళ్ళ కోసం నన్నెంత బాధ పెడుతుందో చూడు అంది చిన్ని ఏడుస్తూ. ఇవన్నీ తనకు ఇంతవరకు తెలియకపోవడంతో చిన్నీని ఓదార్చింది అవని. బాలు నిన్ను దూరం పెడుతున్నాడా చిన్నీ? అంది అవని చిన్ని వీపుపై నిమురుతూ.